Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఆయిల్తో జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తాను. మీరు చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తారనమాట. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. జొన్న రొట్టెలు చీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ముందుగా ఒక బౌల్లో నీళ్లు పెట్టేసుకొని నీళ్లు బాగా మరిగేంత వరకు అయితే మనం వేడి చేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు వేడైపోయిన తర్వాత మనం తీసుకున్న పిండిలోనైతే మనం ఇప్పుడు వేడి చల్లార్చకుండా ముందే మనమైతే పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకు జొన్న రొట్టెలు అనేది సాఫ్ట్గా వస్తుంది. చలి నీళ్ళతో అయితే కలపొద్దండి, కంపల్సరీగా వేడి నీళ్ళతోనే మనం పిండిని అయితే కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పెట్టుకొని ఈ విధంగా అయితే మీరు పిండిని ఇలాంటి గరిటెతో అయితే కలిపేసుకుంటే మీకు చేతులు కూడా కాలవన్నమాట. అలాగే పిండి కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనమైతే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనము ఇప్పుడు పిండి ఇగో ఈ విధంగా అయితే నేను చెప్పిన విధంగా అయితే రావాలన్నమాట. ఇలా మనం ప్రెస్ చేస్తే ఇలా ఉండాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మనం పిండిని చల్లార్చకుండా ఒక సైడ్ ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకొని మనకు కావాల్సినంత ఎంతవరకు మనం రొట్టెలు చేస్తామో, అంటే ఎంత వెడల్పుగా చేస్తామో అంతవరకే మనం పిండిని తీసుకొని ఆ పిండిని కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళతోనే ఈ విధంగా కలిపేసుకుంటూ మనమైతే రొట్టెలను స్టార్ట్ చేద్దాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు ఎంతవరకు కావాల్సి ఉందో అంతవరకు అయితే మీరైతే పిండిని అయితే తీసుకోండి. ఇలా పిండిని తీసుకొని ఒక రౌండ్ షేప్ను చేసుకున్న తర్వాత మీరైతే పిండిని మీ వేళ్ళతోనే ఈ విధంగా వెడల్పుగా అయితే చేసుకోండి. ఇలా చేసుకొని మీరైతే పిండిని అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం రొట్టెలను అయితే స్టార్ట్ చేద్దాం. ఇలా సాఫ్ట్గా ఉన్న బండ మీద కొంచెం పొడి పిండిని అయితే చల్లేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఒక కవర్ని రౌండ్ షేప్లో ఈ విధంగా కట్ చేసుకొని దీని మీద ఆయిల్ అయితే చుట్టూరా మొత్తం బాగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసుకుంటే మనం చేసుకున్న తర్వాత రొట్టెలు పెనం మీద వేసుకుంటాం కదా, అప్పుడైతే తొందరగా ఊడిపోవడం అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ముందుగానే మనం ఒక రౌండ్ షేప్ను చేసుకున్న పిండిని అయితే ఇప్పుడైతే రొట్టెలు అయితే స్టార్ట్ చేద్దాము. ఇలా చేసేసుకొని మనమైతే నెక్స్ట్ ఇలా గ్లాస్తోనైతే మనమైతే ఇలా రొట్టెలు అయితే రోల్ చేసుకోవాలి. సేమ్ అండి, చపాతీ చేసేంత ఈజీగా అయితే చేసేయవచ్చు. కాకపోతే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా మీరు ఇప్పుడు ఆయిల్తో చేస్తున్నారు కదా, ఈ ఆయిల్తో చేసే జొన్న రొట్టెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మధ్య మధ్యలో హోల్ పడితే మీరైతే ఇలా హోల్ పడినప్పుడు కొంచెం వాటర్తోని కొంచెం పక్కనున్న పిండిని ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటూ చపాతీ ఈ రొట్టెలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రొట్టెలు పెనం మీద వేసుకోవడానికి ఇలా విరగకుండా మనమైతే నేనైతే ఇలా ఇస్తరాకునైతే తీసుకుంటున్నాను. మీరు సాఫ్ట్గా ఉన్న మీ ఇంట్లో ఏదైనా మూత లాంటివి ఏమైనా ఉన్నా తీసుకొని మీరైతే ఈ విధంగా పెనం మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం మీద పెట్టేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేడి చేసుకుంటే మనకు రొట్టెలు అనేది తొందరగా మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా రెండు నుంచి మూడు సార్లు ఇలా కింద మీద తిప్పేసుకుంటూ మనం రొట్టెలను కాల్చుకుంటే మనకు కావాల్సిన రొట్టెలు అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇప్పుడు వేరే స్టెప్ చూపిస్తాను. అదేవిధంగా సీసాతో కాకుండా మనం ఇంట్లో ఉన్న చపాతీ రోళ్ళతో ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మీరే చూడండి. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. దానికంటే ఇదే నాకు బెస్ట్ అనిపించింది. మీకు చేసినప్పుడు ఏది బెస్ట్ ఉంటే దాంతో అయితే చేసేసుకోండి. ఇలా చేసేసుకొని సేమ్ ఇలా పెనం మీద పెట్టేసుకుంటే రొట్టెలు అనేది అయిపోతుంది అనమాట. Thank you.